అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ బాబుని. Welcome to Venkanna the temple explorer YouTube channel. ఇప్పటి వరకు మీరందరూ నా ఛానల్ని ఆదరించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ ప్రారంభించి దాదాపు పదమూడు నెలలు దాటిపోయింది. మరి ఇదే విధంగా మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీరు నన్ను బాగా ఆదరించి నా వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది అనమాట. అసలు తిరుమలలో ఎన్ని రకాల దర్శనాలు ఉన్నాయి? తిరుమలలో నాకు తెలిసినంత వరకు పన్నెండు రకాల దర్శనాలు ఉన్నాయి. అందులో ఒకటి angapradakshana, రెండోది ఆర్జిత సేవల అనంతర దర్శనం, మూడవది మూడు వందల రూపాయల దర్శనం, నాలుగవది divya darshan, ఐదవది sarva darshan, ఆరవది chantipillala darshan, ఏడవది senior citizen and physical handicapped darshan, ఎనిమిదవది మనకి army, navy, airforce and ఎన్ఆర్ఐల దర్శనం, తొమ్మిదవది vip brake darshan, పది srivani darshan, పదకొండు ఆర్జిత సేవలు అనంతరం జరిగేటువంటి వర్చువల్ సేవల ద్వారా వర్చువల్ సేవ వర్చువల్ ద్వారా జరిగేటువంటి దర్శనం. తదనంతరం ఈ మధ్య మనకు అలిపిరి శ్రీవారి అలిపిరి మెట్ల దగ్గర ఒక సేవను ఏర్పాటు చేశారు. మనం గోపూజ చేసుకున్న అనంతరం చేసుకున్నటువంటి దర్శనం. మొత్తం పన్నెండు రకాల దర్శనాలండి. ఇప్పుడు ఒక్కొక్క దర్శనం గురించి సవివరంగా మీకు తెలియజేస్తాను. ముందుగా angapradakshana అండి. అంగప్రదక్షిణకు సంబంధించిన టికెట్లు ఎంతమంది తిరుమలలో ఇచ్చేటువంటి వాళ్ళు, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఇవి కూడా ఆన్లైన్ లో ఖచ్చితంగా తీసుకోవాలండి. రెండు నెలల ముందు ఖచ్చితంగా టికెట్లని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించ ప్రార్థన. అదేవిధంగా రెండవది, ఎవరైతే angapradakshana టికెట్లు పొందారో మీరు ఏకోజాన ఒంటి గంట సమయంలో శ్రీవారి ఆలయం పక్కన ఉన్నటువంటి శ్రీవారి పుష్కరిణిని ఆ టెంపుల్ వైపున ఉన్నటువంటి రెండు గేట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు స్నానం చేసి అక్కడ నుండి మీరు అంగప్రదక్షిణకి మీ టోకన్ కలిగినటువంటి వాళ్ళు ఆ టోకన్ తీసుకుని వైకుంఠ దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి మిమ్మల్ని ఎంట్రీ చేస్తారండి. ఇది సుప్రభాతం వదిలిన వెంటనే వాళ్ళు వెనక్కి మిమ్మల్ని కూడా వదలటం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే సుప్రభాతం స్టార్ట్ అవుతుందో వెంటనే మనకి angapradakshana కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. లోపలేమో సుప్రభాతం సంబంధించినటువంటి భక్తులు ఎవరైతే వాళ్ళు లోపల నిలబడి ఉంటారో మిగిలినటువంటి వాళ్ళు బయట angapradakshana చేస్తూ ఉంటారు అనమాట. ఇక రెండవది ఆర్జిత సేవల అనంతర దర్శనం. ఆర్జిత సేవలు అంటే తో సుప్రభాతం కావచ్చు, తోమాలు కావచ్చు, అర్చన కావచ్చు. అదేవిధంగా ఆ రోజు వారాంతపు సేవలు ఏమైతే ఉంటాయి, ఉదాహరణకి మంగళవారం అని అనుకుంటే మంగళవారం అష్టదళ పాదపద్మారాధన కానీ, బుధవారం అయితే సహస్ర కలశ అభిషేకం, గురువారం కనుకైతే తిరుపావే సేవ, శుక్రవారం కనుకైతే అభిషేకం ఉంటాయండి. ఇవి కాకుండా ఉదయం అయితే మనకి తోమ సుప్రభాతం, తోమల అర్చనతో పాటు పన్నెండు గంటలకి మనకి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఒంటి గంటకి మనకి డోలోత్సవం జరుగుతుంది. మధ్యాహ్నం రెండున్నరకి ఆర్జిత బ్రహ్మోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఐదు గంటలకి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది అనమాట. ఈ టికెట్లన్నీ ఇప్పుడు పైన చెప్పినటువంటి ఉదయం చెప్పుకున్నటువంటి టికెట్లు ఏమైతే ఉన్నాయో కావచ్చు, తోమలు కావచ్చు, అర్చన కావచ్చు, ఆ రోజు వారాంతపు సేవలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వైకుంఠ ద్వారకొండ వన్ నుండి పంపించడం జరుగుతుంది. మిగిలినటువంటి టికెట్లు కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ వచ్చి టెంపుల్ పక్కన ఉన్నటువంటి శుభదం నుండి మిమ్మల్ని దర్శనానికి పంపించడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఖచ్చితంగా ట్రెడిషనల్ డ్రెస్ అండి. ట్రెడిషనల్ డ్రెస్ అంటే మీ అందరికీ ఐడియా ఉంది. మగవాళ్ళు అయితే ఖచ్చితంగా లుంగి అండ్ వైట్ అండ్ వైట్ లో రావాలి. లేడీస్ కనుకైతే శారీ లేదా మీకున్నటువంటి డ్రెస్ లో కూడా రావచ్చు. ఇక మూడోది వచ్చేటప్పటికి మూడు వందల రూపాయల దర్శనం అండి. మూడు వందల రూపాయల దర్శనం వచ్చేసి ఆన్లైన్ ద్వారా రిలీజ్ చేస్తారన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఒక రోజుకి దాదాపు ఇరవై ఇరవై వేల నుండి ఇరవై ఐదు వేల వరకు టికెట్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్లు మీరు ఆన్లైన్ ద్వారానే పొందవలసి ఉంటుంది అనమాట. ఇవి కూడా రెండు నెలలు ముందుగా రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని బట్టి ప్రతి నెల ఇరవై ఒకటో తారీఖు లేదా ఇరవై రెండో తారీఖు ఖచ్చితంగా రిలీజ్ చేస్తారండి. ఆ సమయంలో మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మీ ఆధార్ కార్డుల్ని ముందుగానే రెడీ చేసి పెట్టేసుకుంటే మీరు ఇక్కడ టికెట్లు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని నెట్కు సంబంధించినటువంటి అడ్రస్ ని నా డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది కూడా వైకుంఠం నుండి మూడు వందల రూపాయల దర్శనాన్ని అనుమతించడం జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు అయితే కొంచెం లేటుగా వచ్చిన అనుమతించేటువంటి వాళ్ళు ఇప్పుడు అనుమతించట్లేదు. మీరు మీ సమయానికి ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి దివ్య దర్శనం అండి. దివ్య దర్శనం అంటే నడిచి వెళ్ళేటువంటి వాళ్ళకి వేసేటువంటి టోకన్లు ఎవరైతే పొందుతారో ఆ టోకన్ని దివ్య దర్శనం టోకన్లు అని నేను అంటారు అనమాట. ఈ దివ్య దర్శనం ఇంతకుముందు అలిపిరి మెట్టు మార్గంలో వేసేటువంటి వాళ్ళు, శ్రీవారి మెట్టు మార్గంలో వేసేటువంటి వాళ్ళు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎప్పుడైతే మనకు ఆ పులి ఘటన అలిపిరి మెట్టు మార్గంలో జరిగింది అప్పటి నుండి అలిపిరి మెట్టు మార్గంలో టోకన్లు వేసేటువంటి దానికి స్వస్తి బలికి శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు మూడు వేల నుండి ఆ రోజు యొక్క రష్ను బట్టి నాలుగు వేల టికెట్ల వరకు మాత్రం వేస్తారండి. అందుకని మీరు దానికి బదులుగా మీరు అనుకుంటా ఉంటారు మనం తొందరగా వెళ్ళిపోతున్నాం వాళ్ళకి ఖచ్చితంగా దొరుకుతాయి అని చెప్పి, మీరు వెళ్ళేటప్పటికి చాలా మంది ఆల్రెడీ లైన్లో వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఆ శ్రీవారి మెట్టు మార్గం ఓపెన్ చేసేది ఆరు గంటలకి, ఆరు గంటల నుంచి మీకు టికెట్ ఇవ్వడం ప్రారంభిస్తారు. ఎంతసేపు టికెట్లు ఉంటే అంతసేపు ఆ టికెట్లు ఇచ్చి ఆ తర్వాత క్లోజ్ చేస్తారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేది సర్వదర్శనం అండి. ఈ టికెట్లు ఈ ఇబ్బందులు అన్నిటికంటే అక్కడికి వెళ్ళి ఆ ఇబ్బంది అవద్దు అనుకుంటే మీరు ముందుగానే రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి విష్ణు నివాసం దగ్గర, బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీనివాసం దగ్గర, అలిపిరి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ దగ్గర మీకు సర్వదర్శన టోకన్లు వేయబడతాయి. అంటే సర్వదర్శనం అంటే ఉచిత దర్శనం, మీరేం డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదు. మీరు క్యూలో నిలబడి మీరు మీ ఆధార్ కార్డుని, బై మిస్టేక్ అయితే ఎప్పుడైనా మీ ఓటర్ కార్డుని, ఈ రెండింటిని చూపించి మీరు ఖచ్చితంగా టికెట్ పొంది దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దర్శనం కావచ్చు, ఇప్పుడు చెప్పుకున్నటువంటి సర్వదర్శనం అది ఎస్ఎస్టి అంటారండి.
ఎస్హెచ్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం అని అర్థం అనమాట. ఈ రెండు దర్శనాల యొక్క టికెట్లని వైకుంఠం దగ్గర ఉన్నటువంటి A T G H Alwar tank guest house అని ఉంటుంది, అక్కడ నుండి అనుమతించడం జరుగుతుంది అనమాట. తర్వాత వచ్చేటప్పటికి చంటి పిల్లల దర్శనం అండి. చంటి పిల్లల దర్శనం అంటే ఒక్క సంవత్సరం లోపు ఉన్నటువంటి పిల్లలకి మాత్రమే ఈ దర్శనానికి టెంపుల్ పక్కనే ఉన్నటువంటి సుబదం నుండి అనుమతించడం జరుగుతుంది. ఈ దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులు ఆ బేబీ ఒక సంవత్సరం లోపు ఉన్న బేబీతో పాటు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఒరిజినల్ ఆధార్ కార్డులని, ఆ బేబీ యొక్క బర్త్డే సర్టిఫికేట్ ని తీసుకుని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఈ బేబీ కంటే బేబీ ఇంకొక బేబీ ముందు పుట్టుంటే ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కనుక ఉంటే వాళ్ళు కూడా అక్కడ నుండి అనుమతిస్తారు. కానీ నేను చెప్పినటువంటి సర్టిఫికేట్లు ఖచ్చితంగా చూపిస్తే మాత్రమే అక్కడ నుండి అనుమతించడం జరుగుతుందన్నమాట. ఇది మధ్యాహ్నం ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పన్నెండు గంటల నుండి అనుమతిస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి senior citizens and physical handicapped darshan అండి. సీనియర్ సిటిజన్స్ అంటే మనం జనరల్ గా అరవై సంవత్సరాలు సీనియర్ సిటిజన్స్ అనుకుంటూ ఉంటాము, కానీ ఇక్కడ అలా కాదండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు మాత్రమే సీనియర్ సిటిజన్ గా పరిగణించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కూడా వీళ్ళకు సంబంధించినటువంటి టికెట్లు కూడా మొత్తం ఆన్లైన్లోనే రెండు నెలల ముందుగా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. వాటిని కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని ఇక్కడికి రావాల్సి ఉంటుందండి. మీరు వెళ్ళేటప్పుడు ఈ టికెట్లను ఎక్కడి నుండి అనుమతిస్తారంటే టెంపుల్ పక్కనే ఉన్నటువంటి పుట్టు బ్రిడ్జి ఉందండి. ఆ బ్రిడ్జి పక్కనే రెండు షెడ్లు ఉన్నాయి. ఆ షెడ్డులోకి మిమ్మల్ని అందరినీ అనుమతించడం జరిగిద్ది అనమాట. అక్కడ కూర్చోబెట్టి అక్కడ నుండి నడక మార్గం ద్వారా టెంపుల్ పక్కనే ఉన్నటువంటి క్యూలోకి అనుమతించి అక్కడి నుంచి దర్శనాన్ని పంపించడం జరుగుతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ సీనియర్ సిటిజన్ దగ్గర సీనియర్ సిటిజన్ కి ఎవరైనా సహాయకులుగా రావాలంటే రావచ్చు, కానీ యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ భార్య అంటే వాళ్ళ భార్యను కూడా ఆ టికెట్లు కొట్టేటప్పుడు వాళ్ళ భార్య పేరు కూడా కొట్టేసుకుంటే వాళ్ళ భార్య భర్త ఇద్దరు వచ్చేయచ్చు. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుకైతే భార్యకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే భర్త, భర్తకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కాబట్టి అయితే భార్యకి ఒకేసారి టికెట్లో మెన్షన్ చేసి తీసుకొని రావాల్సి ఉంటుంది అనమాట. అవి అక్కడికి వచ్చిన తర్వాత మీరు చూపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి army, navy, air force and N R I darshan అనమాట. Army, navy, airforce వాళ్ళు army, navy, airforce వాళ్ళకి సంబంధించినటువంటి ఒరిజినల్ ఐడెంటిటీ కార్డులు, అదేవిధంగా మీ డిపెండెంట్స్ ఎవరైతే ఉంటారో, మీ పిల్లలు ఉండొచ్చు, మీ భార్య, మీ అమ్మ, మీ నాన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డిపెండెంటబుల్ ఐడెంటిటీ కార్డు కూడా కనుక తీసుకొని కనుక వస్తే వైకుంఠంలో ఉన్నటువంటి సుబదం ఉందండి, అక్కడికి వెళ్ళి మీరు మీ ఐడెంటిటీ కార్డ్స్ అదేవిధంగా మీ డిపెండెంట్ ఐడెంటిటీ కార్డు చూపించి అక్కడ నుండి మీరు స్పాట్ ఆన్ the spot లో పంపిస్తారండి. మీకు స్పాట్ లోనే మూడు వందల రూపాయల దర్శనం టోకన్లు ఇవ్వడం జరుగుతుంది, మీరు దర్శనానికి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఎన్ఆర్ఐలు కూడా మీ మీ పాస్పోర్ట్లు తీసుకొని వచ్చి చూపించి మీరు కూడా మూడు వందల రూపాయల దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేటప్పటికి vip brake darshan అండి. vip brake darshan అంటే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు, ఆ లెటర్లు తీసుకోవట్లేదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, వాళ్ళ లెటర్లు కనుక మీరు తీసుకొని వచ్చినట్లయితే, వారి రిఫరెన్స్ మీద కనుక మీరు వచ్చినట్లయితే ఒక లెటర్ మీద నేను చెప్పినటువంటి పై వ్యక్తుల యొక్క ఒక్క లెటర్ మీద ఆరుగురు మాత్రమే అనుమతిస్తారండి. వారు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, లేదా మినిస్టర్ కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఆరు ఆరుగురు ఆరుగురు వ్యక్తులు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా దాంట్లో అకామిడేషన్ కూడా కనుక ప్రొవైడ్ అని కనుక రాస్తే అకామిడేషన్ కోసం ఈ పై వ్యక్తులు ఇచ్చినటువంటి లెటర్ని ఒక జిరాక్స్ కాపీ తీసుకొని మీ ఆధార్ కార్డు ఒక జిరాక్స్ కాపీ తీసుకొని కనుక వచ్చి, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే సిఆర్ఓ పక్కన ఉన్నటువంటి సిఆర్ఓ జనరల్ ఉందండి, దాని పక్కన వీళ్ళందరికీ రూములు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నుండి అక్కడైతే ఇవ్వడం జరుగుతూ ఉంది అనమాట. నెక్స్ట్ మీరు తీసుకొచ్చినటువంటి విఐపి దర్శనానికి సంబంధించినటువంటి లెటర్ని తీసుకుని వెళ్ళి రేపు దర్శనం కావాలంటే ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే జేయూ ఆఫీసులో ఇవ్వాలండి. ఎవరైతే మీరు ఆరుగురు పేర్లు రాశారో ఆరుగురు పేర్ల యొక్క ఆధార్ కార్డుల యొక్క జిరాక్స్లు ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా మీకు ఇచ్చినటువంటి ఆ ఒరిజినల్ లెటరు, అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక రిక్విజేషన్ ఫామ్ ఇస్తారు. ఆ రిక్విజేషన్ ఫామ్ కూడా ఫిల్ చేసి మీరు లోపల కంప్యూటర్స్ దగ్గర ఈ పేర్లను ఫీడ్ చేసి మీకు ఒక ఎక్నాలజ్మెంట్ ఇస్తారు. అదేవిధంగా మీరు మీ మొబైల్ నెంబర్ని కరెక్ట్గా ఫీడ్ చేయాలండి. ఎందుకంటే మీరు సాయంత్రం లోపు ఒకవేళ కనుక శాంక్షన్ అయితే శాంక్షన్ అని చెప్పేటువంటి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ని తీసుకొని జేఈఓ సార్ ఆఫీసు పక్కన ఉన్నటువంటి ఎంబీసీ థర్టీ ఫోర్ మంగళంబావి కాటేజెస్ అంటారు, ఎంబీసీ, అక్కడ థర్టీ ఫోర్ రూమ్ నెంబర్ ఉంటుంది. అక్కడ నుండి మీరు ఈ టికెట్లు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తిరుమలలో ఎక్కడ కూడా నగదు చెల్లింపులు చెల్లవు. ఈ విషయాన్ని ప్రస్తుతం అందరూ గమనించాలి. మీరు ఏటీఎం కార్డు లేదా ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు మీ డబ్బులను చెల్లించి మీరు టికెట్లు పొందవలసి ఉంటుంది అనమాట. ఈ టికెట్లు కూడా మిమ్మల్ని వైకుంఠ వన్ దగ్గర నుండి vip brake darshan టికెట్లు కూడా అనుమతించడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి శ్రీవాణి టికెట్లు అండి. ఈ శ్రీవాణి టికెట్ ఒక టికెట్ విలువ పదివేల ఐదు వందలు అండి. ఇది కూడా మనం జేఈఓ ఆఫీస్ని యాక్చువల్లీ గోకులం గెస్ట్ హౌస్ అని అంటారండి జేఈఓ గారి ఆఫీస్ని. ఆ గోకులం గెస్ట్ హౌస్ వెనక వైపునే ఈ శ్రీవాణి టికెట్లు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇవ్వడం ప్రారంభిస్తారు. ఈ టికెట్లని మీరు మీ ఆధార్ కార్డు లేదా ఎన్ఆర్ఐలు కనుకైతే మీ పాస్పోర్ట్ చూపించి మీరు టికెట్లు పొందవలసి ఉంటుందని అనమాట. అక్కడ నుండి మీకు కూడా దర్శనం timing morning V I P break darshan ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో వాళ్ళు ఎనికిడితే మిమ్మల్ని కూడా అనుమతించడం జరుగుతుంది. ఆ సమయం చూసుకొని మీరు కూడా సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు లేని పక్షంలో వాళ్ళు మిమ్మల్ని వెనక్కి పంపిస్తారు. అందుకని ఖచ్చితంగా సాంప్రదాయ దుస్తులు వెళ్ళటం మాత్రం మర్చిపోదండి. నెక్స్ట్ ఆర్జిత సేవల వర్చువల్ ద్వారా ఆర్జిత సేవలు. వర్చువల్ ద్వారా అంటే మీరు ఎవరైతే వర్చువల్ ద్వారా టికెట్ను బుక్ చేసుకున్నారో, ఉదాహరణకి కళ్యాణోత్సవం కావచ్చు, డోలోత్సవం కావచ్చు, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ కావచ్చు, ఈ టికెట్లు బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఏం చేస్తారంటే మీకు ఒక లింక్ పంపిస్తారండి. ఆ లింక్ లో ఆ లింక్ ద్వారా మీరు మొబైల్లో కానీ లేదంటే టీవీ ద్వారా కానీ మీరు ఆ ప్రోగ్రామ్ని వీక్షించవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పుడు మీరు ఆ టికెట్ తీసుకుని వస్తే మిమ్మల్ని మూడు వందల రూపాయల దర్శనం ఎక్కడి నుంచి పంపిస్తారో అక్కడి నుంచి మిమ్మల్ని దర్శనం పంపించడం జరుగుతుంది అనమాట. ఇక లాస్ట్ చిట్ట చివరిది వచ్చేటప్పటికి మనకి పన్నెండవది చిట్ట చివరిది ఈ మధ్య అలిపిరి అలిపిరి మెట్టు మార్గం దగ్గర వచ్చేటప్పుడు ఆ లెఫ్ట్ గోశాల దగ్గర ఒక యాగంలాగా చేస్తా ఉన్నారు. దాని దగ్గరికి వెళ్ళి మీరు ఆ యాగంలో పాల్గొనాలంటే ఇద్దరు వ్యక్తులకి వెయ్యి రూపాయల టికెట్. ఆ టికెట్ పొంది ఆ యాగం అయిపోయిన అనంతరం మీరు కొండ మీదకి వెళ్ళబోయే ముందు అక్కడ అఫీషియల్స్ ఉంటారండి. వాళ్ళ దగ్గర కనుక ఆ టికెట్ మీద కనుక సైన్ తీసుకొని కనుక వెళ్తే పైకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క టికెట్ అది మూడు వందల రూపాయల టికెట్ లాగే మూడు వందల రూపాయలు చెల్లించి ఒక్కొక్కరికి ఇద్దరు వెళ్తారు కాబట్టి ఆరు వందల రూపాయలు చెల్లించి అక్కడ టికెట్ పొంది మూడు వందల రూపాయల దర్శనంలో వెళ్ళడానికి కూడా అవకాశం ఉందన్నమాట. అంటే ఇది ఇంతవరకు ఇవన్నీ టికెట్లకు సంబంధించినటువంటి అంశాలు. టికెట్లు లేకుండా వస్తే తిరుమలకి దర్శనం వెళ్ళడానికి అవకాశం లేదా అని మీరు అందరూ అడగొచ్చు. అవకాశం ఖచ్చితంగా ఉందండి, అవకాశం అవకాశం లేకుండా ఏం లేదు. దీన్ని ఏమంటారంటే సర్వదర్శనం అని అంటారు అనమాట. అంటే టికెట్లు లేని సర్వదర్శనం అనమాట. ఎలాంటి టికెట్లు లేనటువంటి వాళ్ళు వెళ్ళేటువంటి దర్శనం అనమాట. ఇది వైకుంఠం టూ దగ్గర ఉన్నటువంటి కృష్ణతేజ గెస్ట్ హౌస్ ఉందండి. ఆ గెస్ట్ హౌస్ దగ్గర నుండి మిమ్మల్ని అనుమతించడం జరుగుతుంది. మీరు ఆ లోపలికి వెళ్ళిపోయి ఎప్పుడైతే మనకి ఈ రోజు ప్రతిరోజు మనకి మూడు వందల రూపాయలు ఉంటాయి, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆర్జిత సేవలు ఉంటాయి, ఆ తర్వాత మూడు వందల రూపాయల దర్శనాలు ఉంటాయి, టోకన్ దర్శనాలు ఉంటాయి. ఇవన్నీ పోగా ఎప్పుడైతే గ్యాప్ టైం మిగులుతా వస్తూ ఉంటుందో, గ్యాప్ గ్యాప్ వస్తుందో, ఆ గ్యాప్లో ఏం చేస్తారంటే సర్వదర్శనం సంబంధించినటువంటి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కొంచెం రష్ ఎక్కువగా ఉంటే వీళ్ళని బాగా లేట్ అవుతుంది అనమాట. దాన్ని బట్టి మనకి సమయం చెప్తారనమాట. తిరుమల దర్శనం ఇరవై నాలుగు గంటలు పడుతుంది, ముప్పై ఆరు గంటలు పడుతుంది అని చెప్పేది ఈ సర్వదర్శనం బేస్ చేసుకుని చేస్తారండి. అది విషయం. ఎవరికి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ thank you thank you one and all.